వెల్కమ్ టు జేపీన్యూ గూడూరు ఎమ్మెల్యే సిఫారస్ లెటర్ వలనే రౌడీషీట్ శ్రీకాంత్ కి పెరోలు వచ్చిందని వస్తున్న తప్పుడు వార్తల అవాస్తవమని గూడూరు ఎమ్మెల్యే తెలిపారు టీడీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వాస్తవాలను వెల్లడించారు రౌడీషీట్ శ్రీకాంత్ కు సంబంధించిన కేసు విషయంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఇచ్చిన సిఫారసు లెటర్ వలనే పెరోలు వచ్చిందని సామాజిక మాధ్యమంలో వార్తా పేపర్లో వస్తున్న వార్తలు అవాస్తవమని పెరోల్కి ఎమ్మెల్యే ఇచ్చిన సిఫారసు లెటర్ ప్రభుత్వం రిజెక్ట్ చేసిందని తెలిపారు మీడియాకు పూర్తి వివరాలు తెలియజేశారు నిజానిజాలు తెలుసుకొని వాస్తవాలు ప్రచురించాలని మీడియా మిత్రులను కోరారు నాపై తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదన్నారు ఇరవై ఏడు ఒకటో ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈయన ఈయన ఆల్రెడీ ఇంతకుముందు కూడా పిల్లల మీద బయట ఉంటాడు ఇంతకుముందు తర్వాత మళ్ళీ ముప్పై రోజులు ముప్పై తొమ్మిది మూల పది మూడు వస్తువులు రోజులు పది మూడు ఎలక్షన్ చేసి మళ్ళీ గత గవర్నమెంట్లో జరిగిన విషయం ఈ గవర్నమెంట్లో మాత్రం ఐదు ఐదు రెండు వేల ఐదున లెఫ్లిచ్చాను నేను ఇక్కడ మన ఎందుకంటే నా గూడ్రు కానిస్ట్యుయెన్సీ కాబట్టి అండి వాళ్ళ నాన్న రత్నం అని పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను మామూలుగా ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చిన లెటర్లు ఇవ్వమంటే అధికారులకు లెటర్లు ఇస్తూ ఉంటాం ఎవరు కానీ లెటర్లు అని చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ఆఫీస్లో అయితే ఉండదు ఎందుకంటే ఎమ్మెల్యేలుగా మా దగ్గరికి ఎన్నో అర్జీలు వస్తూ ఉంటాయి దానిపైన మేము లెటర్లు ఇస్తూ ఉంటాం దానిపైన ఏమైందో కూడా మళ్ళీ మేము పరిస్థితి చేసే పరిస్థితి ఉండదు ఈ ఈ పరిస్థితిలో ఇచ్చాము అలాగే పదహారు ఏడు ఇరవై ఐదు అనేది మేము ఇచ్చే లెటర్ మీద అతనికి పెరుగు రిజెక్ట్ చేస్తూ ఒక జీవో ఇష్యూ చేశారు మేము మేము పలాని ఎమ్మెల్యే దీనిపైన సాధ్యం కాదు ఈ సెక్షన్ ప్రకారం అతనికి పెరుగు రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి ఒక లెటర్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి ఇవ్వడం జరిగింది ఎందువల్ల చెప్తానంటే ఎన్డిఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఇది చెడ్డ చెడ్డ అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని రిజిస్ చేసి అడిగేటువంటి కార్యక్రమం ఆ క్రమంలోనే అతను పెట్టుకోవటువంటి పెరుగులు కానీ లేవి ఎప్పుడు కూడా ఈ పెరుగులు చల్లదని చెప్పి స్పష్టంగా గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది ఇక దీనిపైన మా గేటు నుండి సంబంధాలు లేవు మాకు సంబంధాలు లేవు మా ఎప్పుడుపైనే పెరుగులు ఇచ్చారని చెప్పి తప్పుడు వార్తలు అన్నీ టీవీలలో కానీ సోషల్ మీడియాలో కానీ హల్చల్ అవుతున్నాయి అట్లాగే ఒక ఫోటో పెట్టారు ఇటీవల కాలంలో నేను వేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారింటికి వెళ్ళినప్పుడు అక్కడికి మన వందే మాతం శ్రీనివాసరావు గారు ఈమె అక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఒక ఫోటో ఈ పోతా పోతా ఒక ఫోటో తీసుకోవాలంటే నేను కూడా రానుంటే వందే మాతం అంటే నేను పోయినప్పుడు అది చాలా బాగున్నాడు ఆ ఫోటో పెట్టి ట్యాక్స్ పేపర్లో ఆమెదో మాకేదో బాగా తెలిసినట్టు కాబట్టి మేమే పెరుగులో విషయంలో గూడూరు ఎమ్మెల్యే కూడా వీటిలో సంబంధం ఉందని చెప్పి పత్రికల్లో పత్రికల్లో వచ్చినటువంటి అంటే ముఖ్యంగా సాక్షి మీడియాలో వచ్చినటువంటి పని చెప్తాం తర్వాత ఈనాడులో కానీ జ్యోతిలో కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇక తప్పదు ఎందువల్లంటే మా మేము రాసిన నేను రాసిన లెటర్ మీద కానీ ఆయన కన్నా తెలియజేస్తుంటే అప్పుడు ఖచ్చితంగా నేను బాయ్యం వస్తుంది కానీ మేము రాసిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది తోసిపుచ్చింది దానికి సంబంధించి క్లియర్ కట్గా జీవో కూడా పెట్టేమంది తర్వాత ఏ విధంగా పెరోల్ వచ్చిందో అది ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు దర్యాప్తు చేస్తూ ఉన్నారు దానిపైన ఏమవుద్దో మొత్తం అన్ని డిపా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దానిపైన గట్టిగా సీరియస్గానే దానిపైన ఎంక్వైరీ మొదలుపెట్టారు తర్వాత ఆ రిపోర్ట్ ఇచ్చిన కూడా దగ్గర కూడా కూడా తెలుస్తుంది ఇక్కడ ఎస్పెషలీ గూడూరు ఎమ్మెల్యేని ఈ విధంగా తప్పు దావా పట్టించి గూడూరు ఎమ్మెల్యే జంట వల్లే ఆయన పెరుగులు వచ్చింది అనేటువంటి మాట అవాస్తం అని చెప్పి చెప్పేదానికే నా మంత్రులు పత్రికా మిత్రులందరూ కూడా ఈ ఈరోజు ఇక్కడికి పిలిపించాను కాబట్టి ఎంక్వైరీ చేసుకోండి ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అతను పెరుగులు మా లెటర్ వాళ్ళు లీక్ చేయడం విషయం అని కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే నాకు కానిషన్స్ ఉన్నవాళ్ళు వచ్చి అడిగినప్పుడు జనరల్ లీవడం ఎమ్మెల్యేలుగా తర్వాత గత గవర్నమెంట్లో ఆయన నలుగురు ఎమ్మెల్యేలు కట్టిస్తున్నారు హైకోర్టు రావాలి కదా ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు అంటే తక్కువగా చెప్పాం వాళ్ళకునే తప్పుగా కాంటాడము ఎమ్మెల్యేలు అంటే వచ్చినప్పుడు ఎట్రోల్ డీవ్ అంటే ఎట్రోల్ ఇస్తాం దానిపైన న్యాయ విచారం చేసి ఏం చేయాలనేది హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కుక్కు చేయాల్సిన అవసరం కానీ మా గవర్నమెంట్ హోమ్ డిపార్ట్మెంట్ సిన్సియర్గానే ఎంక్వైరీ చేసి చెల్లదు అతనికి ఇచ్చేదానికి కుదరదు అని స్పెసిఫిక్గా మా మా పేర్లు రక్షణ చేసి కూడా పంపించిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా కాబట్టి అప్పటికి మా మా పాత్ర అయిపోయింది వాడికి అంతే కదా మేము రెండ్ర పెట్టాము దానిపైన డీట్ చేసింది గవర్నమెంట్ తర్వాత మాకేం సంబంధం ఇన్సేడు మా పేరు పెట్టి మీ వాళ్ళు వచ్చింది మీ వాళ్ళు వచ్చింది వయస్సు ఈరోజు క్లస్లో అంటే ఇడైరెక్ట్గా రాసుకున్నారు అది ఒకసారి క్లస్ వాళ్ళకి మీడియా వాళ్ళకి చెప్దామని చెప్పి దాంతోనే ఈరోజు ఇక్కడ మీరు అందరినీ ఈరోజు పిలిపించారు కానీ నాకు ఫోన్లు చేస్తున్నాం ఏదైనా ఏం చెప్తే కదా మీరు చెప్తే కదా మీ పేరు వస్తుంది అన్నారు ఎందుకు లేదు అందరికీ చెప్తాను మీరు సపరేట్ సపరేట్గా మీకు చెప్పడం ఎందుకు చెప్పి దానికి సంబంధించిన ప్రజలు కూడా పంపించారు అందరికీ ఏ వాళ్ళు పంపించాను టీవీ పై పంపించాను మహా టీవీ వాళ్ళు పంపించాను అదే సుమన్ సంబంధించిన వాళ్ళు కూడా అదే మా సాగర్ సంబంధించిన టీవీ వాళ్ళకి పంపించాను అందరూ కూడా పంపించారు అంటే రిజెక్ట్ మా లెటర్ రిజెక్ట్ చేసి పెరుగు క్యాంపింగ్ చేసిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను అలాగే క్యాన్సిల్ చేసిన తర్వాత అనిత గారికి విషయం విషయం పెరుగు వచ్చిన తర్వాత అనిత గారికి విషయం చేసిన తర్వాత ఆమె అప్పటికప్పుడుకి అతను మళ్ళీ కూడా పోలీసులు కస్టడీలో తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీ కూడా నేను తెలియజేస్తాను ఎందుకంటే ఇప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇలాంటివి ప్రోత్సహించదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అట్లాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ అతన్ని పోలీసు వాళ్ళు సనపు చేసుకున్నారని చెప్పి కూడా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించండి ఎందుకంటే అంతకుముందు వాళ్ళెవరో మాకు తెలియదు అంటే శ్రీకాకుళ నాకు తెలుసు వాళ్ళ అమ్మగారు నాకు తెలుసు అంటే వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడ మున్సిపాలిటీగా ఇక్కడ వర్క్ చేస్తుంది గుంటూరు మున్సిపాలిటీలో నా ఓటరు ఆ పిల్లలు మా చిన్న పిల్లలు అప్పుడు ఎప్పుడో తర్వాత మళ్ళీ అక్కడ నేను ఎప్పుడు చూడలే ఇంకా తల్లిదండ్రులు వచ్చారు ఆ పరిస్థితి చూసి జాతి పండించాను తప్ప అదేదో మేమేదో కావాలని చేసి చేసేదానికి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా మిగతా విషయాలన్నీ కూడా దర్యాప్తులో అన్నీ చేస్తాయి అన్నీ కూడా ప్రస్తుతం ముందే ఈరోజు దానికి సంబంధించిన వాళ్ళు చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు తెలియజేస్తే స్పష్టంగా మేము ఇచ్చిన లెటర్ని గవర్నమెంట్ రిజిఫ్ చేసినటువంటి దాన్ని కూడా మీకు ఈరోజు చూపిస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నా కావాలంటే చూసుకోండి మీరు కావాలంటే ప్రకటిస్తాను ఎందువంటే మా దగ్గర కావాలా కన్యకుమార్ మీకు సంబంధించిన విషయం కూడా మీకు చెప్పాల్సిన బాధ్యత నాకు తర్వాత ఈ సాక్షి అంటే మామూలే కదా వాళ్ళు ఇంకేం లేదు ఈరోజు ఏం చేస్తున్నటువంటి మంచి పనుల కూర్చుకోలేక ఏదో ఒకటి చేసే విధంగా మా మంత్రులపైన మాజీ పైన మా ఎమ్మెల్యే పైన రకరకాలైనటువంటి ఉగా నా అమరావతి మునిగిపోయింది అంటే ఆడ మునిగిపోయింది ఆడ మునిగిపోయింది ఏదో ఒకటి జనాన్ని డైవర్ట్ చేసేది ఇది ఈ విషయాన్ని పెద్ద విషయంగా గురించి మీడియాలో రాయడం అనేది మంచి సాక్షేత్య రాస్తాడు మీద మిగతా వీడియో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా బాబు గన్న పెడుతున్నా వాసన చేస్తున్నా వాస్తవాలు రాయండి అంతేగాని వాళ్ళు రాశారని చెప్పి మనం కూడా రాస్తే మాత్రం అది ఇబ్బందికర వాతావరణం ఎందువల్లంటే ఈ శాసనసభ్యుడి సంగతి మీ అందరికీ తెలుసు సార్లు చూశారు మీరు ఎక్కడ కూడా అలాంటి ప్రోత్సహించే పరిస్థితి అయితే నాకు లేదు నాకు రాదు కూడా నేను చేయను కూడా కాబట్టి మరొకసారి మీకు మీడియా కూడా తెలియజేస్తున్నాను కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మనందరినీ కోరుతున్నాం